ఉమ్మడి కర్నూలు జిల్లాలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. పాణ్యం నియోజకవర్గం కల్లూరు మండలంలో అన్నా క్యాంటీన్ను ఎమ్మెల్యే గౌరు చరిత శనివారం ప్రారంభం చేశారు. పేదల పొట్ట కొడుతూ గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు మూసివేయడం జరిగిందన్నారు. ప్రతిరోజు మెనూ ప్రకారం 3 పూటల భోజనం ఉంటుందన్నారు. కేవలం 5 రూపాయలకు నాణ్యమైన ఆహారం అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి క్యాంటీన్లో 10 మంది సభ్యులు ఉంటారని, వారికి ఒక్కొక్కరికి 7,500 చొప్పున ఇవ్వడం జరుగుతుంది అన్నారు. ఈ anna canteen ప్రారంభోత్సవం సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ రవీంద్రబాబు పాల్గొన్నారు. అక్కడ వడ్డిస్తున్న వంటకాల అభిరుచులపై SR MEDIA ప్రతినిధి సామాన్యులను అడిగి తెలుసుకోవడం జరిగింది.
ఫస్ట్ ఇది పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా, దీంట్లో అంత స్లమ్ ఏరియా, తర్వాత లేబర్ ఏరియా. ఈ anna canteen ఓపెన్గా పాండం ఎమ్మెల్యే గౌరీ చరిత్ర గారు ఓపెన్ చేశారు. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం అయితే 5 రూపాయలకి బ్రేక్ఫాస్ట్, 5 రూపాయలకి టిఫిన్, 5 రూపాయలకి లంచ్ ఇట్లా ఏర్పాటు చేశారు. అయితే ఈ 5 రూపాయల ఫుడ్ ఈ రోజు ఓపెనింగ్ కాబట్టి ఫ్రీగా వదిలారు, కానీ రేపటి నుంచి డబ్బులు పెట్టి తీసుకుంటారు 5 రూపాయలకి. అయితే ఈ 5 రూపాయలకి మాత్రం టీ తాగినా టీ రాదు, తర్వాత పెరుగు ప్యాకెట్ కొన్నా పెరుగు రాదు, ఏవి కూడా 5 రూపాయలకి రావు. కానీ ఈ anna canteen వలన chandrababu పేదలను దృష్టి పెట్టుకొని ఈ anna canteen పూర్వంలో 5 years back open చేశారు, తర్వాత మళ్ళీ ఇప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. అయితే అది ఏదైతే chandrababu naidu కూటమి ప్రభుత్వము ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా జరుగుతుంది. అది త్వరలో కూడా 50 ఏళ్ళకి పింఛను కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ లైన్లో చూసుకున్నామంటే క్యూలో anna canteen చాలామంది క్యూలో నిలవడం జరుగుతుంది. దీంట్లో మొత్తం స్లమ్ ఏరియా. ఈ స్లమ్ ఏరియాలో రోజుకి 300-400 కూలీతో పనిచేసుకొని బతికే వాళ్ళు. ప్రస్తుతం మన దగ్గర భోంచేసే వాళ్ళని అడిగి విజిల్స్ అడిగి కనుక్కుందాం. ఎట్లా ఉంది భోజనం 5 రూపాయలకి?
బాగుందండి, బాగుంది.
ఈ 5 రూపాయలకి మీకు బేట అన్నం 30.
పెరుగు రావు సార్, పెరుగు చట్నీ రావు, ఏవి రావు.
రాదు.
ఏం రావు సార్ బేటా చెప్పు, ఇంత బాగా పెట్టినారు.
ఇక్కడ
మరి ఇంకొకరితో మాట్లాడే ప్రయత్నం చేస్తామా? అన్న, ఈ 5 రూపాయల ఫుడ్ మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతృప్తికరంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో 5 రూపాయలకు అనేది వాల్యూ ఏం లేదండి. 5 రూపాయలకు భోజనం పెట్టడం అంటే ఇది చాలా గొప్పతనం అని చెప్పొచ్చు chandrababu naidu గారిది. అదేవిధంగా మనకి ఈ దాతలకు కూడా చాలా కృతజ్ఞత చెప్పాల్సి వస్తుందండి. ఇంత టేస్ట్కరమైన అన్నం 5 రూపాయలకు ఇస్తున్నాడంటే ఈ ప్రపంచంలో ఇంకా ఎక్కడ కూడా ఎవరు ఇవ్వరు నేను అనుకుంటున్నాను. నాకు ఎందుకంటే నా స్వతహాగా చెప్తున్నాను, నేను ఎప్పుడు చూడలేదు ఇంత అన్నం పెడితే 5 రూపాయలు కడుపు నిండిపోయిందండి. ఇంకా ఏమి మనకి కావాలా? 50 రూపాయలు 100 రూపాయలు పెడితే కూడా మనకి కడుపు నిండదు. అలాంటి అన్నం పొందుతున్నందుకు ఈ దాతలు ఎవరు ఉన్నారో వాళ్ళకి మాత్రం చాలా కృతజ్ఞత చెప్పాలి. అదేవిధంగా జై తెలుగుదేశం, జై chandrababu naidu, జై ఎన్టీఆర్.
మాది కల్లూరు అండి. ఇక్కడ ఎస్టేట్ అంటారు, ఇక్కడ కల్లూరు ఎస్టేట్ అంటారు. ఇక్కడ చుట్టుపక్కల ఫ్యాక్టరీల మహిళలు పనికి పోతుంటారు. ఇక్కడ చుట్టుముట్టు హమాలీలు ఉంటారు. ఇక్కడ చాలా మంది పని చేసుకుని బతికే మనుషులు ఎక్కువ ఉంటారు. ఈ 5 రూపాయల భోజనం వాళ్ళకి సమయానికి వచ్చి అందుబాటులో పెట్టడం చాలా గొప్ప విషయం. ఇక్కడ ఈ 5 రూపాయల భోజనం అనేది చాలా అసలు గర్వించదగ్గ విషయం. chandrababu naidu గత పాలకులు దీన్ని నిర్లక్ష్యం చేయడం చాలా బాధాకరం ఉంది. ఏమంటే ఇప్పుడు ఈ పెట్టడం వల్ల చాలామంది ఒక పూట యాదో కడుపు నిండి ముసలి వాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఇంత దూరం వచ్చి యాదో ప్రశాంతంగా తిని మరసంగా ఇంత ఫెసిలిటీ పెట్టి ఇంత శుభ్రమైన వాతావరణం పెట్టడం అంటే చాలా గొప్ప విషయం. నాకైతే ఈ ముద్ద తింటుంటే chandrababu బొమ్మనే కనబడుతుంది అసలు. ముద్దలో chandrababu ఆయన స్వరూపం కనబడుతుంది అసలు. అంత భావోద్వేగం అయిపోతుంది నాకైతే అసలు. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు.
10 ఏళ్ళ నుంచి ఇప్పుడు తింటున్నాం.
చాలామంది బాధపడుతున్నాం, మేము 5 ఏళ్ళు ఇంత నష్టపోయినాం కదా, మేము పని చేసుకునే వాళ్ళము, ఏదో ఫ్రీ పథకాల కంటే ఇది అన్నదాత సుఖీభవ అంటారు. ఆ chandrababu చల్లగా ఉండాలి, బీద వాళ్ళ ఆశీర్వాదం తీసుకోరు అందరు బాగా.
మరి కొంతమంది మహిళలతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఇంకా కొంతమంది మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చూడండి, మాట్లాడండి. ఈ 5 రూపాయల ఫుడ్ లెక్క మీకు ఎలా అనిపిస్తుంది?
సార్ నమస్కారం సార్. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు ఆనాడు పెద్దలు చెప్పారు. కానీ అన్న అంటే ఎన్టీ రామారావు, ఆ రాజు ఎన్టీ రామారావు 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చి మంచి పేరు నిలబెట్టుకున్నారు. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు అడుగుజాడలో నారా chandrababu naidu గారు ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారం ఈరోజు తూచా తప్పకుండా నారా chandrababu naidu గారు మొదటి విడతలో 100 క్యాంటీన్లు ఓపెన్ చేశారు. ఆ తర్వాత 75 క్యాంటీన్లు ఓపెన్ చేసి ఘన విజయం ఆయనకే సొంతమైందని నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. ఈరోజు పేదలు కానీ రైతులు కానీ ఎంతోమంది సంతోషపడుతున్నారు. వాళ్ళు ఈరోజు పండించిన పంట గిట్టుబాటు లేకుండా ఇది చేసిన ఈరోజు అన్నం 5 రూపాయలకే భోజనం పెడుతున్నారు. కానీ ఎంతోమంది సంతోషపడుతున్నారు. 5 రూపాయలకు ఈరోజు ఏమి రాదు. అలాగా చిన్నపిల్లలు, పెద్దలు, రైతులు, కూలీలు ఇక్కడ చాలా సమ్ ఏరియా సార్ ఇది. ఈ ఏరియాలో మంచి మంచి ప్లేస్లో మంచిగా భోజనం పెట్టి ఇంతకుముందు కూడా పెట్టారు. ఆ మహానుభావుడు వచ్చిన తర్వాత anna canteen రాజన్న క్యాంటీన్ పెట్టినాడు, కానీ భోజనం పెట్టలేదు. భోజనం పెట్టకుండా రాష్ట్రాన్ని అల్లా కొల్లులంగా అవకతవకలు చేసి పాడేసినాడు. ఈరోజు కోలుకుంటున్నారు ప్రజలు. ఏం నష్టపోయినారు కోలుకొని ప్రజలు మంచి గుణపాఠం ఇచ్చినారు. గుణపాఠం ఇచ్చి ఈరోజు నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద ప్రజల కళ్ళలో ఆనందం చూస్తున్నాం సార్. 5 రూపాయల భోజనం చాలా మంచి ప్రోగ్రాము, చాలామంది సంతోషపడుతున్నారు సార్. ఈ పథకాన్ని ఇలాగే కొనసాగిస్తాడు నారా chandrababu నాయకత్వం వర్ధిల్లాలి.
బయట కొంతమంది లేడీస్ కూడా భోంచేసే కార్యక్రమంలో ఉన్నాము, వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేస్తాం. అమ్మ, మీకు 5 రూపాయల ఫుడ్ ఎలా ఉందమ్మా?
బాగుంది సార్.
ఇంతకుముందు ఎవరైనా గవర్నమెంట్ ఇట్లా పెట్టిందా?
యాలే సార్.
మీరు ఏం పని చేస్తారమ్మా?
కూలి పని చేస్తాం.
మీకు ఒక రోజు కూలి ఎంత వస్తుంది?
250 వస్తుంది.
360, 250.
250.
చెప్పండి అమ్మా, మీరు ఎట్లా ఉందమ్మా ఫుడ్?
బాగుంది.
ఇలాంటి ఫుడ్ ఎక్కడన్నా మీకు 5 రూపాయలకి దొరికేలాగా ఏమన్నా ఉందా?
ఏం లేదు ఇంతకుముందుగా.